జిందాబాద్ జిందాబాద్. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు తీరే వరకు, మా కోరికలు తీరే వరకు సిఐటియు, సిఐటియు, సిఐటియు. హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే.
వ్యవసాయ సహకార సంఘ ఉద్యోగులు నిరసన కార్యక్రమము అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు చేపట్టడం జరుగుతుంది. సహకార ఉద్యోగుల సంఘాల పట్ల రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యంగా వహిస్తుంది. ముఖ్యంగా సహకార ఉద్యోగుల జీతాలను డ్యూటీ పద్ధతిలో పెట్టడం అనేటువంటి విధానము సరైంది కాదు. ఈ విధానము ఏ డిపార్ట్మెంట్లో కూడా లేదు. సహకార ఉద్యోగుల పట్ల కర్కశంగా వ్యవహరించడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వము దుర్మార్గము. సహకార సంఘ ఉద్యోగులకు ఉద్యోగ విరమణ వయస్సు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. అదేవిధంగా రిటైర్ బెనిఫిట్స్ సౌకర్యాలు కల్పించాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును వెంటనే అమలు చేయాలి. ఏదైతే సహకార రంగాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బలోపేతం చేస్తాము, సహకార రంగ ఉద్యోగుల సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినారు. ఇప్పటి వరకు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత సహకార రంగ ఉద్యోగుల పట్ల ఏమాత్రము సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదు. అందుకోసమే ఈరోజు సహకార రంగ ఉద్యోగులందరూ రోడ్డుపైకి రావడం జరిగింది. ఇప్పటికైనా కానీ ఉద్యోగుల సమస్యలను, న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలి. లేకపోతే ఉద్యోగులందరూ రాబోయే కాలంలో నిరవధిక ఉద్యమానికి సిద్ధపడతారని తెలియజేసుకుంటూ వీళ్ళు చేసేటువంటి పోరాటానికి సిఐటి ఎల్లప్పుడూ అండదండలు అంది అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.